ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరల పెంపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సామాన్య ప్రజలకు మరో షాక్, మరోసారి ధరల పెంపు, వంట నూనె ధరల్లో భారీ పెరుగుదల. రీసెంట్గానే చెప్పుకున్న మార్చి తర్వాత నుంచి అయితే వంట ధర వంట నూనె ధరలన్నీ కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా ఎక్కువ రేట్లు పెరిగే అవకాశం ఉందని ముందుగానే కొనుక్కోమని కూడా నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఎక్కువ శాతం వాడుకునే వారికి సో ఇప్పుడు వంట నూనె ధరలు మార్చి రాకముందే పెరుగుతున్నాయి. వంట నూనె ధరలు పెరగడం వల్ల గృహ బడ్జెట్లు దెబ్బతింటున్నాయి. గత కొన్ని రోజులుగా రూపాయి విలువలో పెరుగుతున్న వంట నూనె ధర ఇప్పుడు ఏకంగా పది రూపాయలు పెరిగిపోయింది. అయితే నిపుణులు ముందే చెప్పారు, వంట నూనెకి సంబంధించి రానున్న రోజుల్లో మరింత పెరుగుదల ఉంది మార్చి నెలలో అని. అయితే మార్చి రాకముందే ఒకసారి పది రూపాయలు పెరిగింది. పొద్దుతిరుగుడు, పామాయిల్, శనగ నూనె, కుసుమ నూనె, ఆవాల నూనె ధర పది రూపాయలు పెరిగింది. పొద్దుతిరుగుడు నూనె సరఫరాలో అంతరాయం కారణంగా సన్ఫ్లవర్ నూనె ధర అనివార్యంగా పెరిగింది. పెరుగుతున్న వేడి కొబ్బరి నీటికి పెరుగుతున్న డిమాండ్ కొబ్బరికాయల కొరతను సృష్టించాయని అదే ధరల పెరుగుదలకు కారణమని చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో కొబ్బరి నూనె ధర మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. మొత్తం మీద నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. దీనివల్ల సామాన్యులు తమ జీవనోపాధిని కొనసాగించడం కూడా కష్టంగా మారింది. వంట నూనె కిలోకు పదికి పెరిగి ఇరవై రూపాయల దాకా చేరుకుంది. ఇక పొద్దుతిరుగుడు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ పాత ధర నూట ముప్పై మూడు రూపాయలు ఉంటే కొత్త ధర నూట నలభై మూడు. గోల్డెనర్ పాత ధర నూట ముప్పై ఐదు ఉంటే ఇప్పుడు నూట నలభై ఐదు రూపాయలు అయితే అయింది. ఇక రుచి గోల్డ్ ఈ పా పాత ధర వచ్చి తొంభై ఎనిమిది ఉండేది, అది ఏకంగా నూట ముప్పై మూడు రూపాయలు అయింది. ఇక మిథునం పాత రేటు నూట నలభై, ఇప్పుడు ప్రస్తుతం నూట యాభై ఐదు. ఇమామి పాత రేటు నూట ముప్పై ఐదు ఉంటే ఇప్పుడు నూట నలభై ఐదు అయింది. అలాగే స్వేచ్ఛ ఆయిల్ వచ్చి నూట ముప్పై రూపాయలు ఉండేది, నూట నలభై నాలుగు రూపాయలు అయింది. ఇక ధార వచ్చి నూట నలభై ఉండేది, నూట యాభై రూపాయలు అయింది. కొబ్బరి నూనె కిలో ధర కిలోకి వచ్చి యాభై రూపాయలు పెరిగిపోయింది. పారాచూట్ పాత ధర మూడు వందల ఎనభై రూపాయలు ఉంటే కొత్త ధర నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇక కేపీఎల్ పాత రేటు మూడు వందల పది రూపాయలు ఉంటే కొత్త నూనె మూడు వందల ఇరవై ఆరు ఇరవై ఆరు ఉంది. వివిపి పాత రేటు రెండు వందల ఇరవై ఉంటే కొత్త రేటు రెండు వందల యాభై రూపాయల వరకు పెరిగింది. రానున్న రోజుల్లో వీటి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.